వర్ధిల్లాలి సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత. రెగ్యులర్ చేయాలి సమగ్ర శిక్ష ఉద్యోగులను వెంటనే. న్యాయం చేయాలి విద్యాశాఖలో పనిచేస్తున్న సమగ్ర శిక్ష ఉద్యోగులను వెంటనే. ఆవాజ్ దో, ఆవాజ్ దో. రెగ్యులర్ చేయాలి విద్యాశాఖ సమగ్ర శిక్ష ఉద్యోగులను వెంటనే. ఈరోజు రెండవ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విద్యాశాఖలో అత్యంత క్రియాశీలకంగా పనిచేస్తున్నటువంటి సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ ఉద్యోగులు రెండో రోజు రిలే నిరాహార దీక్షకు పూనుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. 13వ తారీఖు 9వ నెల 2023 రోజు నాడు మన దీక్షా శిబిరానికి వచ్చి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు హన్మకొండ యందు దీక్ష శిబిరానికి వచ్చి సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నెల రోజులు లేదా 100 రోజులు లోపల మీకు ప్రజా దర్బార్కి, సచివాలయానికి దర్బార్గా పిలిచి కూర్చోబెట్టి చాయ్ తాగే లోపే మిమ్మల్ని జీవో ఇచ్చి పంపిస్తానని చెప్పి మాకు భరోసా కల్పించడం జరిగింది. ఆయన మాటలని నమ్ముకొని మేము ఆత్మధైర్యంతో, మనోధైర్యంతో బతికాము. అయితే ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నేటి సంవత్సరం గడిచిపోతున్నా కూడా సమగ్ర శిక్ష ఉద్యోగులకు న్యాయం జరగడం లేదు. వారికి ఏమాత్రం కూడా న్యాయం జరగకపోవడంతో పాటుగా తీవ్రమైనటువంటి శ్రమ దోపిడీకి గురై గత 20, 21 సంవత్సరాల నుంచి కాంట్రాక్ట్ ప్రాతిపదికన విధులను నిర్వహిస్తూ ఉన్నారు. కాబట్టి గౌరవ ప్రభుత్వానికి, శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారికి ఈ సందర్భంగా వికారాబాద్ జిల్లా పక్షాన తెలియజేస్తా ఉన్నాం. వెంటనే స్పందించి సమగ్ర శిక్ష ఉద్యోగులను మీ సచివాలయానికి పిలిచి దర్బార్గా కూర్చోబెట్టి మాకు జీవో ఇచ్చే ప్రయత్నం చేయండి. ఇప్పటికే చాలా రకంగా శ్రమ దోపిడీకి గురై ఆర్థికంగా నష్టపోయినాం. ఏ మాత్రం కూడా ప్రయోజనము ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయులకు చేకూర్చే ఏ మాత్రం ప్రయోజనం కూడా ఈ సమగ్ర శిక్ష ఉద్యోగులకు చేరడం లేదు, అందడం లేదు. కాబట్టి అన్ని రకాల సౌకర్యాలు, అన్ని రకాల ప్రయోజనాలు ఈ సమగ్ర శిక్ష ఉద్యోగులను కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఈ 2 రోజులు, మరుసటి రోజు కూడా మేము నిరసన దీక్ష, రిలే నిరాహార దీక్షలు కొనసాగిస్తాం. ప్రభుత్వం స్పందని పక్షంలో, స్పందించనటువంటి పక్షంలో బరాబరుగా బాధ్యతాయుతంగా 22,000 మంది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మెరుపు సమ్మెకు దిగబోతా ఉన్నాం. సమ్మె మేము తాడో పేడో తేల్చుకుంటాం. మీరు మమ్మల్ని కడుపున పెట్టుకొని ఆదుకుంటారో లేకపోతే మమ్మల్ని సంపుతారో అది మీ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వమే నిర్ణయం తీసుకోవాలని ఈ సందర్భంగా ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు ఏడాది పూర్తయిన సందర్భంగా విజయోత్సవాలు జరుగుతున్నాయి. ఆ విజయోత్సవాలు కూడా సమగ్ర శిక్ష ఉద్యోగులు పూర్తి స్థాయిలో భాగస్వామ్యమై విజయోత్సవ కార్యక్రమాలని విజయవంతం చేస్తుంటే ఈ సమగ్ర శిక్ష ఉద్యోగుల్లో విజయం లేదు, ఉత్సవం లేదు. రెండు వెరిసి విజయ ఉత్సవాలు కూడా ఈ సమగ్ర శిక్ష ఉద్యోగులు లేకపోవడంతో పాటు రోజు రోజుకు శ్రమ దోపిడీకి ఎక్కువైతుంది, ఉన్నతాధికారుల యొక్క భయంకరమైనటువంటి ఒత్తిడి ఎక్కువైంది. కాబట్టి మీరు వెంటనే గమనించి సమగ్ర శిక్ష ఉద్యోగులను బేషరతుగా విద్యాశాఖలో పూర్తి స్థాయిలో విలీనం చేసి వారిని రెగ్యులర్ చేయాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవేళ మీకు సాంకేతికమైనటువంటి సమస్య ఎదురైతే అప్పటి వరకు ఆ సమస్య పరిష్కారం చేసే వరకు ఈ సమగ్ర శిక్ష ఉద్యోగులు అందరినీ కూడా స్కేల్ అమలు చేయాలి, టైం స్కేల్ అనేది అమలు చేయాలని ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇతర రాష్ట్రాలలో చూసుకున్నట్లయితే లక్షల్లో జీతాలు ఉన్నాయి, వేలల్లో జీతాలు ఉన్నాయి, 40-50 వేల పైచులకే జీతాలు ఉన్నాయి. వారందరూ సమగ్ర శిక్ష ఉద్యోగుల్లో విధులను నిర్వహిస్తా ఉన్నారు. ఏమీ జరగదు, సాహసోపేతమైనటువంటి నిర్ణయం తీసుకోండి. గౌరవ రేవంత్ అన్న గారికి చెప్తా ఉన్నా, ముఖ్యమంత్రి గారు, మిమ్మల్ని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకురావడంలో, అధికారులు రావడంలో ఆ రోజు గత 10-15 సంవత్సరాలుగా శ్రమ దోపిడీకి గురై విసిగి బేజారి ఈ ప్రభుత్వం మార్చుదామనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ అధికారం రావడానికి సమగ్ర శిక్ష ఉద్యోగులు అశేషంగా కృషి చేశారని మీకు సందర్భంగా తెలియజేస్తూ, కాబట్టి మీరిచ్చిన మాటని మేము అడుగుతున్నాం, కొత్త మాట మేము అడగడం లేదు, లేకపోతే మా గొంతెమ్మ కోరికలను అడగడం లేదు. మమ్మల్ని మీరు న్యాయం చేయాలని మేము ప్రాధేయపడుతున్నాం. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఈ సందర్భంగా మళ్ళొకసారి గుర్తు చేస్తా ఉన్నాం, ఏమి కాదు, సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకోండి. సాహసోపేతమైనటువంటి నిర్ణయం తీసుకుంటే ఎలాంటి సాంకేతిక సమస్య ఎదురు కాదు అని తెలియజేస్తూ, వెంటనే ఈ విద్యాశాఖలో సమగ్ర శిక్ష ఉద్యోగులను విలీనం చేసి యుద్ధ ప్రాతిపదికన రెగ్యులర్ చేసి మా జీవితాలలో, మా కుటుంబాల్లో వెలుగులు నింపండి, మమ్మల్ని విజయోత్సవాలుగా, విజయీ భవగా తీర్చిదిద్దండి అని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాము. అదేవిధంగా ఏ స్థాయి ఉద్యోగులు ఉన్నారంటే మండల స్థాయిలో మెసెంజర్లు, అదేవిధంగా ఎంఐఎస్ కోఆర్డినేటర్లు, సిసిఓలు, ఐఆర్పీలు, సిఆర్పీలు, పాఠ స్థాయిలో ఉన్నటువంటి పీటీఐలు, కేజీబీవీ, కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయాలు, అర్బన్ రెసిడెన్షియల్ పాఠశాలలు, అదేవిధంగా డిపిఓ స్థాయి, ఎస్పిఓ స్థాయిలో ఉన్నటువంటి ఉద్యోగులందరూ కూడా అత్యంత హీనమైనటువంటి బతుకును బతికిడుస్తున్నారు. కాబట్టి మీరు మానవతా దృక్పథంతో ఆలోచన చేసి వెనువెంటనే సమగ్ర శిక్ష ఉద్యోగులను వెంటనే న్యాయం చేయాలి, రెగ్యులర్ చేయాలి. తప్పని పరిస్థితుల్లో మీకు సాంకేతిక సమస్య ఏర్పడితే వెంటనే కూడా వీరందరినీ టైం స్కేల్ అమలు చేయాలని మిమ్మల్ని అందరినీ కూడా ప్రాధేయపడతా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వానికి చేతులు జోడించి ప్రాధేయపడతా ఉన్నాం. వెంటనే సమగ్ర శిక్ష ఉద్యోగులను న్యాయం చేయండి. సమగ్ర శిక్షలో అత్యంతగా శ్రమ దోపిడీకి గురవుతున్నటువంటి వారు మెసెంజర్లు, అదేవిధంగా పీటీఐ ఉద్యోగులు అనే విషయాన్ని ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తూ, యావన్ మంది సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ వెంటనే న్యాయం చేయాలని ఈ సందర్భంగా వికారాబాద్ జిల్లా పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాము. వర్ధిల్లాలి సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత. న్యాయం చేయాలి సమగ్ర శిక్ష ఉద్యోగులను వెంటనే. రెగ్యులర్ చేయాలి సమగ్ర శిక్ష ఉద్యోగులను వెంటనే.
ధన్యవాదాలు.
సమాన పనికి, సమాన పనికి.
సమాన వేతనం.
ఎస్ఎస్ఏ ఉద్యోగులను వెంటనే ఎస్ఎస్ఏ ఉద్యోగులను వెంటనే
రెగ్యులర్ చేయాలి, రెగ్యులర్ చేయాలి. రెగ్యులర్ చేయాలి, రెగ్యులర్ చేయాలి.
మీరిచ్చిన మాట కదా, మీరిచ్చిన మాట కదా, మీరిచ్చిన మాట.
రెగ్యులరైజ్ చేస్తామని. రెగ్యులరైజ్ చేస్తామని.